ఎస్సారెస్పీని సందర్శించిన కలెక్టర్, cp దిగువ ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని ఆదేశించిన కలెక్టర్. telangana లోని భారీ ప్రాజెక్టులలో ఒకటైన nizamabad జిల్లా పోచంపాడ్లో గల శ్రీరాంసాగర్ రిజర్వాయర్ను సోమవారం జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్ సందర్శించారు. ఏకధాటిగా కురుస్తున్న భారీ వర్షాలకు పెద్ద ఎత్తున ప్రాజెక్టులోకి వచ్చి చేరుతున్న వరద ప్రవాహాన్ని పరిశీలించారు. రిజర్వాయర్లో నీటిమట్టాన్ని పరిశీలించి ప్రాజెక్టుకు చెందిన అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎస్సారెస్పీ పూర్తి స్థాయి నీటి మట్టం 1091.00 అడుగులు, 80.00 టీఎంసీలకు గాను, ప్రస్తుతం 1088.8 అడుగులు, 72.6 టీఎంసీల వద్ద నీరు నిల్వ ఉందని అధికారులు తెలిపారు. పరివాహక ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తుండటంతో ఎగువ ప్రాంతాల నుండి ప్రస్తుతం 2 లక్షల క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తోందన్నారు. దీంతో 40 ఫ్లడ్ గేట్ల ద్వారా దిగువ గోదావరిలోకి 1,63,000 క్యూసెక్కుల నీటిని వదులుతున్నామని కలెక్టర్కు వివరించారు. పరిస్థితి పూర్తిగా అదుపులోనే ఉందని, ఆయా శాఖల అధికారులను అప్రమత్తం చేసి క్షేత్రస్థాయిలో ఎప్పటికప్పుడు పరిస్థితి సమీక్షిస్తున్నామని తెలిపారు. దీనిపై కలెక్టర్ స్పందిస్తూ, ప్రస్తుత లెవెల్ వద్ద నీటి నిల్వలను మెయింటైన్ చేస్తూ ఎగువ నుండి వస్తున్న ఇన్ఫ్లోకు అనుగుణంగా వరద జలాలను దిగువకు విడుదల చేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఎస్సారెస్పీ బ్యాక్ వాటర్ ఏరియాలతో పాటు దిగువన గల లోతట్టు గ్రామాల పరిస్థితి గురించి కలెక్టర్ ఆరా తీశారు. ఎస్సారెస్పీ దిగువ ప్రాంతాల ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని, చేపల వేట, ఈత సరదా కోసం ఎవరు కూడా గోదావరి పరివాహక ప్రాంతం వైపు వెళ్లకూడదని కలెక్టర్ అన్నారు. ముఖ్యంగా కొడిచెర్ల, చాకిరియాల్, సావెల్, తడపాకల్, దొంచంద, గుమ్మిర్యాల్ గ్రామాల వద్ద ఎవరు కూడా గోదావరి వైపు వెళ్లకుండా కట్టుదిట్టమైన పర్యవేక్షణ జరపాలని అధికారులను ఆదేశించారు. అధికారులు, సిబ్బంది అందరూ అంకితభావంతో పనిచేయాలని, ప్రాణనష్టం వంటి అవాంఛనీయ ఘటనలు సంభవించకుండా అవసరమైన అన్ని ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని హితవు పలికారు. భారీ వర్షాల నేపథ్యంలో జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో అప్రమత్తతతో కూడిన చర్యలు చేపడుతున్నామని, పరిస్థితి పూర్తిగా అదుపులోనే ఉందని, ప్రజలెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కలెక్టర్ వెల్లడించారు.
మిస్ కాల్ చేసిండే.
అలాగే ఫ్లడ్ ఫోటోలు తీసుకున్నా.
మీదికి ఎక్కినా,
ఫ్లడ్ రెండు ఫోటోలు తీసుకున్నా.
మీదికి ఎక్కినా.
వస్తున్నా వస్తున్నా. ఏడపడతలే సరిగా.
సో మనకి nizamabad జిల్లాలో లాస్ట్ 3 డేస్ నుంచి కంటిన్యూస్గా రెయిన్ఫాల్ ఉంది. సో జిల్లా ప్రజలందరూ కూడా కొంత అప్రమత్తంగా ఉండాలి. మనకి మన జిల్లాలో ఉన్న ట్యాంక్స్ కూడా ఆల్రెడీ చాలా వరకు సర్ప్లస్ ట్యాంక్స్ ఉన్నాయి.
మనకి nizamabad జిల్లాలో లాస్ట్ 3 డేస్ నుంచి కంటిన్యూస్గా రెయిన్ఫాల్.
అదర్వైజ్ 100% మనకి ట్యాంక్స్ నిండాయి కాబట్టి సో ప్రజలు కూడా అంటే ట్యాంక్స్ దగ్గరికి ఫిషింగ్ యాక్టివిటీస్ కానీ అదేవిధంగా స్విమ్మింగ్ యాక్టివిటీస్ టేకప్ చేయకూడదు.
సో జిల్లా ప్రజలందరూ కూడా కొంత అప్రమత్తంగా ఉండాలి. మనకి మన జిల్లాలో ఉన్న ట్యాంక్స్ కూడా ఆల్రెడీ చాలా వరకు సర్ప్లస్ ట్యాంక్స్ ఉన్నాయి. అదర్వైజ్ 100% మనకి ట్యాంక్స్ నిండాయి కాబట్టి సో ప్రజలు కూడా అంటే ట్యాంక్స్ దగ్గరికి ఫిషింగ్ యాక్టివిటీస్ కానీ అదేవిధంగా స్విమ్మింగ్ యాక్టివిటీస్ టేకప్ చేయకూడదు.
అదేవిధంగా మనకి జిల్లాలో కూడా ఒక 32 హౌసెస్ వరకు పార్షియల్గా డ్యామేజ్ అయ్యాయి. వాటిని కూడా మనము ఆ రిలీఫ్ క్యాంప్స్కి తరలించడం జరిగింది ఆ ప్రజలను కూడా.
అదేవిధంగా మనకి జిల్లాలో కూడా ఒక 32 హౌసెస్ వరకు పార్షియల్గా డ్యామేజ్ అయ్యాయి.
ఇప్పుడు మనకి పైనుండి వస్తున్న ఇన్ఫ్లోస్ ఎక్కువగా ఉండడం వల్ల ఎస్ఆర్ఎస్పి కూడా మనము ఆల్రెడీ వాటర్ రిలీజ్ అనేది చేయడం జరిగింది కాబట్టి కిందన డౌన్ స్ట్రీమ్లో ఉన్న మెండోరా, మనకి మోర్తాడు, ఎర్రగట్ల, కమ్మర్పల్లి మండలాల ప్రజలు కూడా కొంత అప్రమత్తంగా ఉండాలి.
వాటిని కూడా మనము ఆ రిలీఫ్ క్యాంప్స్కి తరలించడం జరిగింది. ఆ ప్రజల్ని కూడా మనకి పైనుండి వస్తున్న ఇన్ఫ్లోస్ ఎక్కువగా ఉండడం వల్ల ఎస్ఆర్ఎస్పి కూడా మనము ఆల్రెడీ వాటర్ రిలీజ్ అనేది చేయడం జరిగింది కాబట్టి ఆల్రెడీ అధికార యంత్రాంగాన్ని మెండోరా, మనకి మోర్తాడు, ఎర్రగట్ల, కమ్మర్పల్లి మండలాల ప్రజలు కూడా కొంత అప్రమత్తంగా ఉండాలి.
అది కిందన డౌన్ యంత్రాంగాన్ని కూడా మేము చెప్పడం జరిగింది. సో ఈ గోదావరి ఫ్లోస్లో కూడా అంటే స్విమ్మింగ్ కానీ అదేవిధంగా ఫిషింగ్ యాక్టివిటీస్ టేకప్ చేయకూడదు.
ఆల్రెడీ అధికార యంత్రాంగాన్ని కూడా మేము చెప్పడం జరిగింది.
అదేవిధంగా మనకి ఎస్ఆర్ఎస్పి ఏదైతే బ్యాక్ వాటర్స్ ఉన్నాయో నవీపేట, నందిపేట, డొంకేశ్వరి మండల్స్ వాళ్ళు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలని మీడియా ద్వారా కోరుకుంటున్నాము.
సో ఈ గోదావరి ఫ్లోస్లో కూడా అంటే స్విమ్మింగ్ కానీ అదేవిధంగా ఫిషింగ్ యాక్టివిటీస్ టేకప్ చేయకూడదు.
ఏమైనా ఇష్యూ ఉన్నా కూడా మనకి కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఉంది, సో ఫోన్ చేయొచ్చు.
అదేవిధంగా మనకి ఎస్ఆర్ఎస్పి ఏదైతే బ్యాక్ వాటర్స్ ఉన్నాయో నవీపేట, నందిపేట, డొంకేశ్వరి మండల్స్ వాళ్ళు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలని మీడియా ద్వారా కోరుకుంటున్నాము.
అదర్వైజ్ మనకి రెవెన్యూ, పంచాయతీ, పోలీస్ యంత్రాంగం కూడా విలేజెస్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి కూడా ఏమైనా ఇష్యూ ఉంటే ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేయమని కోరుకుంటున్నాము.
ఏమైనా ఇష్యూ ఉన్నా కూడా మనకి కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఉంది, సో ఫోన్ చేయొచ్చు. అదర్వైజ్ మనకి